Subscribe to our channel and press the bell icon for the latest updates.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో ycp నాయకులు స్థానిక దేవత మావుళ్ళమ్మ తల్లి పటం మీద ఒట్టేయించుకుని ఓటర్లకు డబ్బులు పంచుతున్నారు. అలాగే సుమారు 170 ఉన్న డ్వాక్రా సంఘాలని వాళ్ళందరినీ కలిసి tdp వాళ్ళు, ycp వాళ్ళు ఎవరికి వాళ్ళు బేరం కుదిరితే వాళ్ళకి ఒక్కొక్క సంఘానికి 10,000 రూపాయలు ఇచ్చి వాళ్ళు ఓట్లు కొనుక్కుంటున్నారు. ఇది ప్రస్తుతానికి జరుగుతున్న ప్రలోభాల పర్వం. ఇక్కడ Pawan Kalyan గారిని ఓడించాలని చెప్పేసి రెండు పార్టీలు కూడా కంకణం కట్టుకున్నాయి, చాలా కసిగా పనిచేస్తున్నాయి. అంటే ఓడించడం అంటే ప్రజల దగ్గరికి వెళ్ళి ఓట్లు అడిగి ప్రజల మెప్పు పొంది ఇది ఓట్లు తెచ్చుకుని tdp ycp ఓట్లు పొందడం కాదు. ఇక్కడ అక్రమ మార్గాల్లో అనైతికంగా ఎలాగైనా సరే ఓట్లు కొందామా, బెదిరిద్దామా, లేకపోతే కుర్రోళ్ళపై ఏదైనా ఇప్పుడు ఆల్రెడీ ఇంకా మనకి గోల్డ్ కాయిన్స్, గోల్డ్ బిస్కెట్లు కూడా ఆల్రెడీ ఇంకా పంచుతున్నారండి. ఇంకా బళ్ళు కావచ్చు, కుర్రోళ్ళకి టూ వీలర్స్, నాయకులకి ఫోర్ వీలర్స్, ఎలాగైనా కానివ్వండి వందల కోట్ల రూపాయలు వెదజల్లి అక్కడ గెలవాలి, Pawan Kalyan గారిని ఓడించాలి. ఇప్పుడు గాజువాకలో అదే పరిస్థితి, భీమవరంలో అదే పరిస్థితి. మరి భీమవరంలో ycp అభ్యర్థి దగ్గర డబ్బులు లేవంటే జగన్మోహన్ రెడ్డి గారే ఫండింగ్ చేస్తున్నారు. మరి అక్కడ వైజాగ్ మన గాజువాకల పరిస్థితి, అక్కడ ఇద్దరు అభ్యర్థులు tdp ycp మాకు డబ్బులు లేవంటే చంద్రబాబు అలాగే జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కూడా ఫండింగ్ చేస్తున్నారు అక్కడ. మరి ఎందుకని ఓడించాలనుకుంటున్నారు? Pawan Kalyan గారు భీమవరం తీసుకుంటే Pawan Kalyan గారు చాలా ప్రత్యేక అనుబంధం ఉంది. నర్సాపురం, పాలకొల్లు, భీమవరం సముద్రం పక్కన బాగా వరుసగా ఉంటాయి మూడు కూడా. పక్క పక్కనే ఉంటే Pawan Kalyan గారికి అక్కడ బంధువులు ఉండడంతో పాటు దగ్గరలోనే భీమవరం దగ్గరలోనే తమ సొంత ఊరుంది. సొంత ఊరు అంటే మొగల్తూరు కాదు, సొంత అంత అనుకుంటా మొగల్తూరు అని చెప్పేసి కాదు, పెనుగొండ అనుకుంటా, దగ్గరలోనే సొంత ఊరుంది వాళ్ళకి భీమవరానికి. మరి ఎందుకని అక్కడ ఓడించాలని ప్రయత్నం చేస్తున్నారు? చిరంజీవి గారిని సొంతూరులో ఓడించారు. ఇదే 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 ఇలాగే విపరీతంగా కోట్లాది రూపాయలు గుమ్మరించేసి వెండి పళ్ళాలు పనిచేసి చిరంజీవి గారిని దగ్గర నుండి ఓడించేశారు. అలాగే ఇప్పుడు కూడా Pawan Kalyan గారిని ఓడిస్తే ఎందుకు ఇది దగ్గర నుండి ఓడించడం అనమాట. ఎందుకంటే ఇది ప్రజా నిర్ణయం కాదు, ఇది డబ్బులతో కొనుక్కున్నది. ప్రజా నిర్ణయం అయితే వేరు, డబ్బులతో కొనుక్కుంది వేరు, ఒట్లేంచుకుని ప్రలోభ పెట్టడం వేరు. ఇప్పుడు భీమవరంలో కూడా ఓడించేస్తే ఇక ఈయన కూడా మానసికంగా కుంగిపోతాడు, దెబ్బతీస్తాము, ఇక పదే పదే అవమానపరచచ్చు, ఏ సొంతూరులో కూడా ఓడిపోయావు, పక్కూళ్ళో ఓడిపోయావు కదా పోటీ చేసి నువ్వెందుకు రాజకీయాలు పనికోసం అవమానం చేయొచ్చు అని జగన్మోహన్ రెడ్డి చంద్రబాబులు ఈరోజు నీచమైన కుట్రలు చేస్తున్నారు. మరి మనం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అలాగే చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు రెండు పార్టీల తరఫున ముఖ్యమంత్రి అభ్యర్థులు, ఇద్దరు ప్రత్యర్థులు కదా. చంద్రబాబు నాయుడు గారు కుప్పం, మన చిత్తూరు జిల్లా కుప్పంలో పోటీ చేస్తారు. మరి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు 100-200 కోట్లు ఖర్చు పెట్టి చంద్రబాబు నాయుడు గారు ఓడించడానికి ప్రయత్నం చేయొచ్చుగా, ఎందుకు చేయట్లేదు?
అక్కడ ycp అభ్యర్థి, కుప్పంలో ycp అభ్యర్థి ఎందుకు డబ్బులు ఖర్చు పెట్టడం లేదు? ఎందుకు ఓట్లు పంచడం లేదు? ఎందుకు వందల కోట్లు అక్కడ డబ్బు ఖర్చు పెట్టడం లేదు? ఎందుకు బంగారం బిస్కెట్లు, బంగారం కాయిన్స్ పంచడం లేదు? చంద్రబాబు నాయుడు ఓడిస్తా కుప్పంలో ఎందుకు చేయట్లేదు ఆ పని? అలాగే పులివెందులకు వచ్చేటప్పటికి, పులివెందులకు కడప జిల్లా పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. మరి అక్కడ ఆ నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక 100-200 కోట్లు అక్కడ డంపు చేసి అక్కడ అన్ని రకాలుగా ఓట్లు కొనుక్కోవచ్చు కదా. ఓట్లు కొని జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి లేదా మెజారిటీ తగ్గించడానికి ప్రయత్నం చేయొచ్చు కదా. ఎందుకు చేయట్లేదు? అంటే జగన్మోహన్ రెడ్డి మాత్రం చంద్రబాబు నాయుడు ఓడించడం, చంద్రబాబు నాయుడు మాత్రం జగన్మోహన్ రెడ్డిని ఓడించడం, వీళ్ళకి వీళ్ళు మాత్రం బాగానే అయితే నువ్వు లేకపోతే నేను, నీ జోలికి నేను రాను, నా జోలికి నేను రావద్దు. కానీ Pawan Kalyan గారు వచ్చేటప్పటికి మాత్రం ఇద్దరికి అలుసు, ఎక్కడ లేని అలుసు. ఈడెవడో మన మధ్యలోకి వచ్చాడు, ఇట్లాంటి పార్టీలు వీళ్ళకి అసలు పార్టీలు పెట్టడం ఏంటి, పోటీ చేయడం ఏంటి, ఓడించేయండి, ఎలాగైనా ఓడించేయండి అని చెప్పేసి వీళ్ళు కుట్రలు కుతంత్రాలు చేస్తారు. గతంలో కూడా 2009లో కూడా ఈ భీమవరం కావచ్చు, భీమవరంలో మొత్తం మూడు కుమ్మక్కైపోయారు. రాజశేఖర రెడ్డి, చంద్రబాబు నాయుడు నర్సాపురం, పాలకొల్లు, భీమవరంలో మూడు చోట్ల కుమ్మక్కైపోయి ప్రజారాజ్యం పార్టీని దగ్గరుండి ఓడించారు. మూడు చోట్ల కూడా ప్రజారాజ్యం పార్టీని దగ్గరుండి ఓడించారు. మూడు చోట్ల కాంగ్రెస్ పార్టీ గెలిచింది. అక్కడ మూడు చోట్ల కాంగ్రెస్ పార్టీ గెలిచింది, tdp సైడ్ అయిపోయింది, tdp కంప్లీట్ సైడ్ అయిపోయింది. మరి ఎందుకు చంద్రబాబు నాయుడు సైడ్ చేశారు tdp ని అక్కడ? ఎందుకు లాస్ట్ 2 రోజుల్లో tdp అభ్యర్థి డౌన్ అయిపోయాడు, డ్రాప్ అయిపోయాడు? ఎంత దారుణం ఉందంటే అంత దారుణంగా ఉంది. బాబు రెడ్డి సోదరులారా, నేను ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నాను, ఇక్కడ ప్రజల గురించి మాట్లాడుతున్నాను. ఓట్లను కొనుక్కోవడం మాట్లాడతలేదు, నోట్లు కొనుక్కోవడం మాట్లాడుతుంది, వందల కోట్ల పంపింగ్ మాట్లాడుతూ అదే రాజకీయం అనుకుంటే, అదే ప్రజాస్వామ్యం అనుకుంటే మేమేం చేయలేము. దయచేసి మీ పులివెందుల రాజకీయాలు మా దగ్గర చూపించమాకండి, కడప రాజకీయాలు చూపించమాకండి. మా గోదావరి జిల్లాలో ప్రశాంతతకు మారిపోయారు. ఇప్పటి వరకు అక్కడ ఇప్పుడు ఎన్నికల ఖర్చు ఉంటుంది తప్పితే ఇలా వందల కోట్ల రూపాయలు విచ్చలవిడిగా పంచడం మా మీద చూడలేదు. మొదటిసారి భీమవరంలో చూస్తున్నారు. అలాగే దేవత మీద ఒట్టేయించుకోవడం కూడా ఎప్పుడే చూస్తున్నారు. ఇప్పటి వరకు ఆ ఒట్లు రాజకీయాలు అటు నెల్లూరు జిల్లా కేసు ఉండేవి, ఇప్పుడు మా జిల్లా కూడా పాకేసినాయి. ప్రజాస్వామ్యం గురించి నేను మాట్లాడుతున్నాను, మీరు ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ ycp వాళ్ళు మాట్లాడుతున్నారు. దయచేసి ycp వాళ్ళు నా లైవ్లకు దూరంగా ఉండండి బాస్. నేను అసలే ycp అనే పదం నాకు ycp కానీ ఆ tdp ఎల్లో మీడియా కానీ ఆ పదాలు వింటే నాకు కంపరం పడుతుంది. మీరు మనుషులు కాదు, ఒక సమాజంలో బతుకుతున్న మనుషులైతే మేము అనుకోవడం లేదు. మీరు ఉన్మాదం మీకు పతాక స్థాయికి వెళ్ళిపోయింది. నేను చెప్తున్న సబ్జెక్ట్ ఏంటి, మీ కామెంట్లు ఏంటి అక్కడ? ఇప్పుడు నిజాయితీగా పోటీ చేసి గెలవండి, నిజాయితీగా పోటీ చేయండి, గెలవండి, ప్రజల దగ్గరికి వెళ్ళండి, ఓట్లు అడగండి. నేను కాదంటలేదు కదా, ఓట్లు అడగండి, ప్రజలు ఓట్లేస్తే గెలవండి. కానీ ఇలా ప్రజా నిర్ణయాన్ని కొనుక్కుని మభ్యపెట్టేసేసి ఇలా దేవుళ్ళ మీద ఓట్లేయించుకోవడం అనేది ఎంతవరకు న్యాయం? అది ఎంతవరకు న్యాయం? అది ఇది ఇప్పుడు ఎన్ని కోట్లు పంచుతారు? ఈ రెండు నియోజకవర్గాలు 500 కోట్లు పనిచేస్తారా? విచ్చలవిడిగా పనిచేస్తారా?
ఓడించడానికి? అంత కక్ష ఎందుకు? నేను అదే అంటున్నాను కదా, ఇప్పుడు Pawan Kalyan గారి మీద కక్ష కట్టినప్పుడు అదే కక్ష జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు మీద ఎందుకు కడతలేదు? పులివెందుల ఎందుకు ఓడించడం ప్రయత్నం చేయట్లేదు? అక్కడ కూడా ప్రయత్నం చేసి అనుకోవచ్చు, ఒక జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగతంగా తీసుకున్నాడు కోసం Pawan Kalyan చంద్రబాబు నాయుడు ఇద్దరిని ఓడిస్తాకి వందల కోట్లు ఖర్చు పెడతాను అనుకోవచ్చు. అదే చంద్రబాబు నాయుడు కూడా పులివెందుల్లో, అదే చంద్రబాబు నాయుడు గారు పులివెందులో జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తాకి వందల కోట్లు పంపు చేసి చేస్తుంటే అప్పుడు అనుకోవచ్చు మనం, చంద్రబాబు నాయుడు కూడా వ్యక్తిగతంగా కక్ష పెట్టుకున్నాడు, పులివెందులో జగన్మోహన్ రెడ్డిని భీమవరంలో Pawan Kalyan ఓడిస్తామని చెప్పేసి. అంటే వీళ్ళిద్దరు జగన్మోహన్ రెడ్డి ఈయన ఇద్దరు మాత్రం చక్కగా సేఫ్గా ఉంటారు, వీళ్ళు మాత్రం సేఫే. ఇక్కడ మూడో వ్యక్తి వస్తే మాత్రం తట్టుకోలేరు, వందల కోట్లు డంపు చేస్తారు, ఖర్చు పెడతారు, ఓడించాలని ప్రయత్నం చేస్తారు. అవసరమైతే చివరి నిమిషంలో ఒక అతను డ్రాప్ అయిపోయి రెండో పార్టీ సపోర్ట్ చేస్తాడు. అది ప్రజారాజ్యం కళ్ళ ముందు చూసాం, ప్రజారాజ్యం కళ్ళ ముందు చూసిన మా అనుభవం మాది. ఇప్పుడు ఆ రోజు భీమవరం గెలవాలి, నరసాపురం గెలవాలి, పాలకొల్లు గెలవాలి, వరుసగా 3 సీట్లు గెలిచే పరిస్థితుల్లో కుమ్మక్కైపోయి ఆ రోజు నాడు చంద్రబాబు నాయుడు రాజశేఖర రెడ్డి కుమ్మక్కైపోయి 3 సీట్లు కూడా దగ్గర ఓడించారు. అలా ఓడించడానికి కారణం ఏంటంటే సొంత ఊళ్ళు లాంటి అక్కడ బంధువులు ఉన్నారు, చిరంజీవి గారు చదువుకున్నారు, తిరిగారు. సొంత ఊళ్ళల్లో ఆ చిరంజీవి గారిని ఓడిస్తే మానసికంగా కుంగిపోతాడు అని ఆ రోజు చేశారు. అదే ప్రయత్నం ఈ రోజు janasena మీద చేస్తున్నారు. అలాగే janasena party అభ్యర్థులకి ఇక బెదిరింపులు మొదలైపోయినాయి. మా రాజంపేట ఎంపీ గారిని బెదిరించారంటే తెలుగుదేశం నాయకులు, ఆయన కేసు పెట్టడానికి సిద్ధమవుతున్నారు. ఇప్పుడు చాలా మంది అంటున్నారు tdp janasena అని చెప్పేసి. అలా అయితే మాకు బెదిరింపులు ఎందుకు వస్తాయి? మా janasena party tdp లు ఎందుకు బెదిరింపులు చేస్తున్నారు? ఒకసారి విజ్ఞత ఆలోచించండి. ఎవరైనా సరే తప్పుడు ఆరోపణలు చేసే నీచులు ఎవరైతే ఉన్నారో మీకు ఒకసారి విజ్ఞతగా ఆలోచించండి. ycp వాళ్ళు మీ ఓట్లు అడిగితే అడగండి, వెళ్ళి ycp వాళ్ళు వెళ్ళి ఓట్లు అడగండి, మేము ఇది చేశాము ప్రజలకి, ఇది చేయబోతాం ఓట్లు. అంతేగాని మా janasena party tdp కి అంటగట్టి నీచ రాజకీయాలు చేస్తున్నారు ycp వాళ్ళు. గాజులు తొడుక్కోండి. ఇప్పుడు మగ పుట్ట పుట్టిన తర్వాత అబద్ధాలు చెప్పుకుంటూ ఓట్లు అడిగే వాళ్ళు ఎవరుతున్నారు? గాజులు తొడుక్కుని బొట్టు పెట్టుకుని చీర కట్టుకుని వెళ్ళి ఓట్లు అడగండి, మేము ఆడింగి వాళ్ళము, మాకు రాజకీయం చేత కాదు, మేము ఎలాగా చేస్తాము, అబద్ధాలు చెప్తామని చెప్పేసి. అలా చేయండి బాగుంటుంది బ్రదర్స్, అలా చేయండి ycp బ్రదర్స్. ఇప్పుడు మా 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 రాజంపేట ఎంపీని బెదిరించి tdp వాళ్ళు బెదిరించారు. మేము కుమ్మక్కైతే ఎందుకు బెదిరిస్తారు? ఎందుకు బెదిరిస్తారు? అలాగే అనంతపురం టౌన్లో మా janasena party సభ పెట్టుకోవడానికి వాళ్ళు సభ మొత్తం ప్రాంగణం మొత్తం పీకేసారు, అనుమతి ఇవ్వలేదు. మరి ఎందుకు చేస్తారు అలాగ? tdp వాళ్ళు మా janasena party సభ జరపకుండా ఎందుకు అడ్డుకుంటారు చెప్పండి? దాని సమాధానం మీ దగ్గర ఉందా? ఎందుకు అడ్డుకుంటారు? ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు భీమవరంలో Pawan Kalyan గారిని ఓడించడానికి వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. ఎందుకు ఖర్చు పెడతారు? గాజువాకలో ఖర్చు పెడుతున్నారు, ఎందుకు ఖర్చు పెడుతున్నారు? ఒకసారి విజ్ఞతతో ఆలోచించి ఈ బుర్ర ఉంది కదా, దాన్ని పదును పెట్టి ఆలోచిస్తే అన్ని వాస్తవాలు తెలుస్తాయి. ఒక సాక్షి పత్రిక చదివి ఒక అంధకారంలో మగ్గిపోతూ మీరు ఒక బానిస భావజాలంలో మగ్గిపోతూ ycp వాళ్ళు అదే లోకం అనుకుంటే మేము చేసేది ఏం లేదు బ్రదర్స్, ఇక్కడ చేసేది ఏం లేదు. ఇప్పుడు అంతా చదువుకున్నాము, విజ్ఞానం ఉంది, మనకు దేవుడు బుర్ర ఇచ్చాడు. వచ్చినప్పుడు దాన్ని దాన్ని సక్రమంగా వాడుకుని ఒక ఆలోచన చేస్తే ఎందుకు ఇలా జరుగుతుందని చెప్పి ఆలోచన చేస్తే సమాధానం దొరుకుతుంది. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు భీమవరంలో ఎందుకు డబ్బులు ఖర్చు పెడుతున్నారు వందల కోట్ల రూపాయలు, గాజువాకలు ఎందుకు ఖర్చు పెడుతున్నారు? ఇద్దరు ఒకటైనప్పుడు ఇద్దరు ఒకటే అనుకుని మళ్ళీ ఆయన ఓడిస్తాడు Pawan Kalyan. ఎందుకు ఓడిస్తాడు? ఎందుకు ఓడిస్తాడు ఇద్దరు ఒకటైనప్పుడు? ఒకసారి ఆలోచన చేసుకోండి. నేను మాట్లాడిన తప్పు అంటే తప్పని అనేవాళ్ళు ఒకసారి భీమవరంలో మీకు తెలిసిన బంధువుల్ని, స్నేహితులకి ఫోన్ చేసి ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి. అలాగే మా రాజంపేట, కడప జిల్లా రాజంపేట ఎంపీకి tdp వాళ్ళు బెదిరించారా లేదా అన్నది కూడా స్థానిక కార్యకర్తలు అడిగి ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి. అలాగే tdp చంద్రబాబు నాయుడు గారు ప్రజారాజ్యం టైంలో కూడా కుమ్మక్కయ్యారా లేదా వైఎస్తో ఆ మూడు నియోజకవర్గాల్లో ఎందుకు ప్రజారాజ్యాన్ని ఓడించారు దగ్గర అని చెప్పేసి అది కూడా మీరు ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి. దాంతోపాటు గాజువాక భీమవరంలో చంద్రబాబు నాయుడు గారు వందల కోట్ల డబ్బు ఎందుకు ఖర్చు పెడుతున్నారు కూడా ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి. మనకు సమాధానం దొరుకుతాయి. ఇప్పుడు మనం మన డిజిటల్ యుగంలో సమాధానం దొరకదంటూ లేదు. మీరు మీ స్నేహితుల్ని, బంధువుల్ని కనుక్కోండి, మీకు ఖచ్చితంగా సమాధానం దొరుకుతుంది, దొరకకుండా పోదు. పద్దానికి తప్పుడు ఆరోపణలు చేసుకుంటూ ఆ ycp ఏది ఆ సాక్షి పత్రికలు వచ్చే ఉన్మాద వార్తల్ని, అబద్ధ వార్తల్ని భుజానేసుకుని ఈ రోజునాడు ఈ ycp వాళ్ళు ఉన్మాదుల్లాగా చెలరేగిపోతున్నారు. మిమ్మల్ని ఆ పదాలు కూడా అనలేకపోతున్నాను, నాకు అంత కంపం పడుతుంది ycp వాళ్ళు అంటే. ఇప్పుడు నా లైవ్లోకి వచ్చి రాబని ఇన్వైట్ చేశానా? నాకు అర్థం కాదు ఏంటంటే నా పేజీలో నేను లైవ్ పెట్టుకుంటే మీకు బాధ ఏంటి బ్రదర్స్? ఇప్పుడు ఒక్కసారి వెళ్ళి కనుక్కోండి. అక్కడ సొల్లు చెప్తున్నాను, నిజం చెప్తున్నాను. మీ సాక్షి పత్రికలు వచ్చేదే భగవద్గీత, అదే బైబిల్, అదే ఖురాన్. ఇంకా ఇక మీకు మిగతా వాళ్ళు మనుషులు కాదు, వాళ్ళకి ఆలోచన శక్తి ఉండదు. అసలు మీ మిగతా జరిగిందంతా అబద్ధాలు. ఆ సాక్షి పత్రికలు వేస్తే మరి నిజాలు నమ్మంటారు. అదొక ఉన్మాద పత్రిక. సాక్షి అనేది ఉన్మాద పత్రిక. ఆ పత్రిక నడుపుతున్న కూడా ఉన్మాద జర్నలిస్ట్ నడుపుతున్నారు ఆ పత్రికలు కూడా. దాని గురించి మాకు చెప్తారా? ఆ పత్రికలు వేస్తా ఉంటారు ఏంటంటే, నేను ఫీజు రింబర్స్మెంట్ చదువుకున్నాను, ఎంబీఏ చదివానని చెప్పేసి కొన్ని ఫోటోలు పెట్టి వేస్తూ ఉంటారు. వాళ్ళు బూతులు తిడుతున్నారు సోషల్ మీడియాలో, ట్విట్టర్లో అకౌంట్లో పెట్టాళ్ళు. ఇది నా ఫోటో, నాకు తెలియకుండా సోషల్ మీడియా నుంచి తీసుకున్న అకౌంట్ తీసుకుని వీళ్ళు సాక్షి వాళ్ళు వాడుకుని అసలు నేను చెప్పని మాటలు నాకు చెప్పినట్టుగా వేసారని చెప్పేసి బూతులు తిడుతున్నాను. నేను ఇక్కడ పోస్ట్ చేస్తా, ఈ వీడియో అయిన తర్వాత మొత్తం పోస్ట్ చేస్తాను మీకు. అటువంటి పత్రిక మీ సాక్షి పత్రిక. జగన్మోహన్ రెడ్డి మీటింగ్ జరిగితే మొత్తం గ్రాఫిక్ బొమ్మలు వేసేసి విపరీతంగా అసలు ఏందో ఒక రకమైన ఇది మన గ్రాఫిక్స్, సినిమా గ్రాఫిక్ బొమ్మలు వేసేస్తారు ఆ పత్రికలో. ఆ పత్రిక చదివేసి మీరు అది నిజాలనుకుంటున్నారంటే ఎంత అజ్ఞానంలో బతుకుతున్నారు ప్రజలైతే. నాకే నవ్వు వస్తుంది మిమ్మల్ని చూస్తుంటే, నాకు నవ్వు జాలి రెండు వస్తున్నాయి. అవి ఇంత అజ్ఞానంలో కూడా ఎలా బతుకుతారా బాబు ప్రజలని చెప్పేసి వెళ్ళిపోండి. ఇప్పుడు నా లైవ్లోకి వచ్చి ycp వాళ్ళు మీరు బాధపడాల్సిన అవసరం లేదు, నా లైవ్ వినాల్సిన అవసరం కూడా లేదు. నేనైతే మిమ్మల్ని ఇన్వైట్ చేయలేదు, నా పేజీని లైక్ చేయమని మీకు పెట్టలేదు, నేను మీకు ఫ్రెండ్ రిక్వెస్ట్ పెట్టలేదు. మీకు ఎవరైనా ఫ్రెండ్స్ షేర్ చేస్తున్నారు అనుకున్న అవసరం లేదు, వాళ్ళని అన్ఫ్రెండ్ చేసుకోండి, బ్లాక్ చేసుకోండి. దయచేసి నా పేజీల్లోకి వచ్చి, నా లైవ్లోకి వచ్చి దయచేసి మీరు చేయమాకండి.
దయచేసి మీరు చేయమాకండి బ్రదర్స్. అలాగే నిన్న చూసాం విశాఖపట్నంలో దాడి, మొన్న చూసాం భీమిలీలో దాడి చేయడానికి ఒక కార్యకర్త వచ్చాడు. ఇటువంటి జరుగుతూ ఉంటాయి elections లో, అటువంటి జరుగుతూ ఉంటాయి. ఇవి కూడా ఈ రోజు ఏంటంటే కడప పులివెందుల రాజకీయాలు తీసుకొచ్చి ఈ రోజు నాడు ఇక్కడ కూడా ప్రయోగం చేస్తున్నారు, మనల్ని కూడా రెచ్చగొడుతున్నారు. నా భయం వల్ల ఏం లేదండి, ఏంటంటే మనం ప్రశాంతంగా ఉన్న ముందు ముఖ్యంగా నేను గోదావరి జిల్లాలో బాగా ఇష్టపడతా. నాకు గోదావరి జిల్లాలో బాగా ఇష్టం. నాకు తిరిగా చాలా మంచి వ్యక్తులు అక్కడ. ఆ జిల్లాల్లో కల్మషం ఉండదు, ఏముండదు. ఎంత కోపం వచ్చినా సరే వాళ్ళు ఎటకారం అనమాట. ఎటకారంతో సమాధానం చెప్తారు. వాళ్ళు చెప్పే సమాధానంలో ఎటకారంలో కోపం కూడా మిక్స్ అయిపోయి ఉంటుంది వాళ్ళకి. అంత అంత సౌమ్యులు వాళ్ళు, చాలా హుందాగా ఉంటారు, చాలా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడతారు. ప్రధానికి అండి అండి అండి, నేను మాట్లాడే అండి అక్కడి నుంచి వచ్చిందనమాట. కొంతమంది ఫ్రెండ్స్ వాళ్ళతో స్నేహం చేయడం వల్ల నాకు అండి వచ్చేసింది. అండి అండి అని వాళ్ళు ఎంతో జాగ్రత్త, ఎంతో రెస్పెక్టబుల్, ఎంత కోపం వచ్చింది సార్ అండి అని వాళ్ళు కల్మషం లేకుండా మాట్లాడతారు. ఆ జిల్లాల ప్రజలు నాకు చాలా ఇష్టం, రెండు జిల్లాలు కూడా. ఆ జిల్లాల్లో కూడా ఈ రోజు నాడు ఈ నీచ నికృష్ట రాజకీయాలు చేస్తున్నారంటే ఏమైపోద్ది రేపు పొద్దున రాష్ట్రం? ఇప్పుడు అక్కడ పోయినాయి, ఇప్పుడు కడప జిల్లా కావచ్చు, నేను నెల్లూరు జిల్లా కావచ్చు, ప్రకాశం జిల్లా కావచ్చు, అభివృద్ధి లేదు, ఏమీ లేదు, వెనకబడిపోయినాయి. ఆ కుటుంబ రాజకీయ వర్గాలు మగ్గిపోతున్నాయి. మా జిల్లాలు ప్రశాంతంగా ఉంటే ప్రశాంతత మార్పే గోదావరి జిల్లాలు. ఆ జిల్లాల్లో కూడా ఈ రాజకీయాలు చేస్తున్నారంటే చాలా చాలా దారుణంగా ఉంది. 2009లో చేశారు, మళ్ళీ 2019లో చేస్తున్నారు వీళ్ళు. సాక్షి మీడియా మనం ఏం చేయలేం బ్రదర్, ఎందుకంటే ఒక జర్నలిజం ముసుగేసుకుని ఈ రోజు నాడు జర్నలిజం రక్షణ పెట్టుకునే వాళ్ళు జర్నలిజం అడ్డం పెట్టుకుని ఈ రోజు నాడు నీచ రాజకీయాలు చేస్తున్నారు. దాన్ని మనం ఏం చేయలేము. వాళ్ళు ఇష్టారాజ్యంగా విశ్లేషణ రాసేస్తారు. Pawan Kalyan గారు ఒకటి చెప్తే వాళ్ళకి కావాల్సిన విధంగా మార్చుకుంటారు. అందులో వచ్చే వార్త ఒక్కటి కూడా Pawan Kalyan గారు చెప్పిన వార్త ఏముండదు. ycp కి అనుకూలంగా వాళ్ళు మార్చుకుంటారు పద్దాన్ని కూడా. ఎక్కడో రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఎక్కడ janasena ర్యాలీ వెళ్తున్నాడు, పక్కన tdp వాళ్ళు వెళ్తుంటారు, చూసారా రెండు జెండాలు కలిసిపోయి అంటారు. ఏ పార్టీకి రోడ్డు వేసారా? పార్టీకి రోడ్డు ఉండి చెప్పండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పొద్దున్న సీఎం అవడనుకోండి, ఒకవేళ అయితే పార్టీకి రోడ్డు వేస్తాడు. మా janasena party సపరేట్ రోడ్డు వేయమనండి, ఆ రోడ్డు మీద జెండాల పార్టీ తిరుగుతాం మేము. అలాగే tdp కి రోడ్డు వేయమనండి, బీజేపీకి రోడ్డు వేయమనండి. ఏ పార్టీకి ఆ పార్టీ రోడ్లు ఉన్నాయనుకోండి, ఆ పార్టీ వాళ్ళు జెండాల పట్టి తిరుగుతాం మన రోడ్ల మీద. రోడ్ల మీద ఎలక్షన్ టైంలో రోడ్ల మీద తిరగకుండా ఎక్కడ తిరుగుతాం స్వామి జెండాలు పట్టుకుని? ఆ జెండాలు కలిపితేనేమో అది కలిసిపోయామంటాం. అందుకని నేను వెటకారంగా పోస్టులు పెడుతుంది ఈ మధ్య నా వాళ్ళు చూసుకోండి, అది కలిసిపోయారని చెప్పేసి సాక్షి జఫా లాజిక్ ప్రకారం కలిసిపోయిన ycp, tdp, అవి ycp బీజేపీ అని చేసి ఫోటోలు కూడా పెడుతున్నా, ఎటకారంగా పెడుతున్నాను. మీ జఫా లాజిక్లు మీ దగ్గర పెట్టుకోండి ycp వాళ్ళు. కనీసం ఒక ఇంగిత జ్ఞానం అంటారు ఎవడైనా సరే, ఒక ఇంగిత జ్ఞానం ఉంటుంది. మనిషి పుట్టిన తర్వాత ఒక ఇంగితం ఉంటుంది అనమాట. ఆ లాజిక్ మినిమం కామన్ సెన్స్ ఉంటుంది అక్కడ. ఎన్నికల ప్రచారం జరుగుతున్నప్పుడు అందరు అదే రోడ్డు మీద వెళ్తారు, వీళ్ళు జెండాలు పట్టుకెళ్తారు, వాళ్ళు జెండాలు పట్టుకొస్తారు. ఈ పక్కన వాళ్ళు ఈ పక్కన షాపుల్లో ఈ జెండాలు పట్టుకుని ఓట్లు అడుగుతుంటే ఈ పక్క షాపుల దగ్గర వాళ్ళు ఓట్లు అడుగుతూ ఉంటారు. ఎందుకంటే ఉన్న ఒకటే రోడ్డు అది. అటువంటి పరిస్థితుల్లో ఒక వీధిలోకి వెళ్ళినప్పుడు ఈ పక్కేళ్లలో వాళ్ళు అడుగుతుంటే ఈ పక్కేళ్లలో వీళ్ళు అడుగుతూ ఉంటారు. అది ఏ రెండు పార్టీలైనా కావచ్చు. మరి కామన్ సెన్స్ లేకుండా మీరు ఆ ఫోటో తీసి ఇద్దరు కలిసిపోయి చూసారా, కలిసిపోయి చూసారా, కలిసిపోయి చూసారా? ఏం పత్రిక బాస్ అది? ఆ పత్రికలో నమ్మేది ఎవడు అసలు? నమ్మేవాడికి బుర్ర ఉందా? ఏసేవాడికి బుర్ర ఉందా? కామన్ సెన్స్ ఉందా అసలు? ఏమన్నా ఇంగిత జ్ఞానం ఉందా? ఆ పత్రికను వేసుకుని ఈరోజు ycp వాళ్ళు ఎలా పడితే అలా మాట్లాడతారు, ఏదేదో మాట్లాడతారు, బీభత్సంగా మాట్లాడుతున్నారు. బాబోయ్, బాబోయ్ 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 రెడ్డి గారు దయచేసి పక్కకి వెళ్ళిపోండి రెడ్డి గారు. ఎందుకు రెడ్డి గారు? మీ జగన్మోహన్ రెడ్డి ఏం చేసినా మీకు కరెక్టే, 16 నెలలు జైలు ఉండొచ్చినా కరెక్టే, ఆయన 31 కేసులు పెట్టినా కరెక్టే, 2004 తర్వాత అక్రమాస్తులు కళ్ళ ముందు మీకు కనపడుతున్నా కరెక్టే. కళ్ళ ముందు ఇప్పుడు భారతీయ సిమెంట్ మీ కళ్ళ ముందు కనపడుతున్నాయి. నేను ఇప్పుడు గాల్లో చెప్తలేదు, అబద్ధాలు చెప్పడం, కళ్ళ ముందు కనపడుతున్నాయి. అదే మా Pawan Kalyan దగ్గర ఒక్క అనా పైసా కనపడకపోయినా ఆయన సినిమాకు 30 కోట్లు 40 కోట్లు తీసుకున్న స్థాయి ఉన్నా సరే మీ ప్యాకేజీని మీరు నమ్మేయాలి. పోనీ చూపించండి బాబు, చూపించండి రెడ్డి బ్రదర్స్ అంటే చూపించరు. మేమే పెళ్ళాలు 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 పిల్లలు అంటారు మళ్ళీ వచ్చి. చూపించండి పోనీ, మీరు చూపిస్తే మేము ఆనందపడతాము, మేము కూడా Pawan Kalyan తిడతాము, మేము నీతికి నిజాయితీ నిలబడే వ్యక్తులు మేము. మీరు చూపించారనుకోండి, ఇదిగోండి 100 కోట్ల రూపాయల ఆస్తి Pawan Kalyan అక్రమంగా సంపాదించాడు 2014 ఎన్నికల తర్వాత అని చూపించండి. చూపిస్తే మేము ఆనందంగా మేమేం కూడా సపోర్ట్ చేస్తాం మీకు. ఎస్, Pawan Kalyan కూడా తప్పుడు పనులు చేశారని చెప్పేసి. ఇక్కడ ఏది ఉండదు. ఇక్కడ గాలి మాటలు ధూళి మాటలు తప్ప, ఈ రెడ్డి బ్రదర్స్ మాట్లాడేది గాలి మాటలు ధూళి మాటలు తప్ప ఇందులో వాస్తవం అయితే ఏముండదు. జగన్మోహన్ రెడ్డిని కప్పెట్టుకుంటారు, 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 దుప్పటి పెట్టి కప్పెట్టేస్తారు. కళ్ళ ముందు కనపడుతున్నా సరే మేము పిచ్చోళ్ళం ఎర్రోళ్ళం, మీరు చెప్పింది మేము నమ్మేయాలి, మీరు చెప్పిన మొత్తం మేము నమ్మేస్తాం బ్రదర్స్, మేము పిచ్చోళ్ళం ఎర్రోళ్ళం. మీరు మాత్రమే అత్యంత విజ్ఞానవంతులు ప్రపంచంలో, ప్రపంచ మేధావుల సంఘ అధ్యక్షులు మీరు. అసలు మీ అంత విజ్ఞానవంతులు ప్రపంచంలో ఎక్కడ ఉండరు. భూతద్దం పెట్టేది దొరకం మీలాంటి విజ్ఞానవంతులు. మేమంత పిచ్చోళ్ళం, మాకేం తెలియదు. మరి ఈ రోజు నాడు మాకేం తెలియదు. ప్రూఫ్ల గురించి మీరు మాట్లాడతారు బ్రదర్. వెళ్ళి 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 సిబిఐ కేసులు ఎత్తుక్కోండి బ్రదర్. ఎందుకు మా బ్రదర్ మాట్లాడతారు? Pawan Kalyan గారి గురించి ఎన్ని మాట్లాడతారు, ఎంత దారుణంగా మాట్లాడుతున్నారు. ఒక్క రూపాయి చూపిస్తారా మీ రోజు నాడు అక్రమాస్తి? చూపించండి చూద్దాం ఈ రోజు నాడు. ఆయన ఎవరైనా సరే తను సంపాదించిన సొమ్ములో 10 పైసలు పక్కోళ్ళు పెట్టాడు అంటే జీవితకాలంలో ఆ వ్యక్తి 10 పైసలు కూడా పక్కోళ్ళ సొమ్ము తినడు. సింపుల్ లాజిక్ అది. సంపాదించిన దానిలో 10 పైసలు పక్కోళ్ళు పెట్టాడంటే రూపాయలు 90 పైసలు తను ఉంచుకుని కనీసం 10 పైసలు పక్కోళ్ళకి దానం చేశాడు అంటే, దానం చేస్తే ఆ వ్యక్తి జీవితంలో పక్కోళ్ళది ఒక్క పైసా కూడా ముట్టుకోడు. ఎందుకంటే ఆ వ్యక్తిలో దానగుణం ఉన్నప్పుడు చోరగుణం ఉండదు. దానగుణం చోరగుణం రెండు ఒక వ్యక్తులు ఎప్పుడు ఉండవు. ఉంటే దానగుణం ఉండదు, లేదా చోరగుణం ఉండదు. అంటే దొంగ గుణం ఉండదు, లేదా దానగుణం ఉండదు. రెండు గుణాలు కూడా ఒక వ్యక్తిలో ఉండవు, గుర్తుపెట్టుకోండి. అది దొంగోడు ఎప్పటికైనా దొంగోడే, దానగుణం వ్యక్తి ఎప్పటికైనా మంచోడే, రూపాయి ముట్టుకోడు. Pawan Kalyan గారి మీద మాకు నమ్మకం ఉంది. తను దాన ధర్మాలు చేశాడు, ప్రజల కోసం ఇచ్చేసాడు, ఆస్తి సంపాదించుకున్నంత అగ్ర హీరో గుండి కూడా తనకేం మిగిల్చుకోలేదు. ఈ రోజు అప్పులు ఉన్నాయి, 30 కోట్ల పైగా అప్పులు ఉన్నాయి, ఆస్తులు 50 కోట్లు ఉన్నాయి, అవి తీసిన 20 కోట్ల ఆస్తి కూడా ఆయనకి ఈరోజు లేదు. ఆయన దాన ధర్మాలు చేశారు. కాబట్టి దానగుణం చోరగుణం ఒక వ్యక్తులు ఎప్పుడు ఉండవు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఏదో ప్రభుత్వ పథకాలతో రాజశేఖర రెడ్డి ఏదో ఇచ్చాడు కానీ తన జేబులోంచి తీసింది ఒక కణా పైసా అయితే లేదు. అలాగే ఒకప్పుడు ఎన్టీఆర్ కూడా జేబులోంచి తీసింది ఏం లేదు, ప్రభుత్వ సొమ్ము ప్రజలకు ఇచ్చారు వాళ్ళంతా. Pawan Kalyan గారు చూశాం కదా, ఎంతో మంది ఈరోజు బయటకు వచ్చి చెప్పుకుంటారు. అది పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నాయి ఈ రోజు నాడు ఈ స్కాములు ఇవన్నీ, ఏది భూ కబ్జాలు అవి ఉన్నాయి కదా, లేపాక్షి భూములు, వాన్పిక్ భూములు, లేపాక్షి భూములు, ఇది మన ఓబులాపురం గనులు, అలాగే కడప స్టీల్ ప్లాంట్ అని చెప్పి తీసుకున్న బ్రహ్మణి భూములు, అలాగే కాకినాడ సెజ్జు, అక్కడ జిందాల్ సెజ్జు, అలాగే వైజాగ్లో మన దీన్ని తీసుకున్న ఫార్మాసిటీ కోసం తీసుకున్న భూములు, భయ్యా ఎందుకు భయ్యా నాతో చెప్పించుకుంటారు, మీకన్నా నాకు రాజకీయం ఎక్కువ తెలుసు భయ్యో, చెప్పించుకోకండి భయ్యో. ఎందుకు నా లైవ్లోకి వచ్చి నా లైవ్లో అనవసరంగా పొడిగించేసి టైం పొడిగించేసి ప్రతిసారి కెలికించుకుని తిట్టించుకోవడం నిజాలు చెప్పించుకోవడం ఎందుకు భయ్యా? 2004కు ముందు రాజశేఖర రెడ్డి చరిత్ర ఏంటో తెలుసు, జగన్మోహన్ రెడ్డి చరిత్ర ఏంటో తెలుసు. 2003లో ఆ వైఎస్ కుటుంబానికి అత్యంత సన్నిహితంగా ఉన్న వ్యక్తి, నాకు అప్పుడు బాగా క్లోజు, అతను మొత్తం చెప్పాడు అసలు ఆ కథ ఏంటి, సమావేశం ఏంటి, అలాగే హైదరాబాద్లో ఇల్లు ఎందుకు అమ్ముకున్నారు, సండూరు ప్రవాసం ఎంత అప్పుల్లో ఉంది, ఆ elections లో గెలవకపోతే అని ఒకటే చెప్పాడు, ఈ elections లో కానీ గెలవకపోతే ఆయన కాంగ్రెస్ అధికారంలోకి రాకపోతే రాజశేఖర రెడ్డి అనే వ్యక్తి సూసైడ్ చేసి చచ్చిపోతాడు, అప్పులు పాలైపోయాడు, తల ఎత్తుకోలేడు అని చెప్పేసి నాకు తెలుసు భయ్యా, రాజశేఖర రెడ్డి కుటుంబ చరిత్ర మొత్తం తెలుసు, అది మీకు కూడా తెలుసు. కాకపోతే మీకు ఒప్పుకోవడానికి ఏదో అడ్డు వస్తుంది, అడ్డు వస్తుంది అంటే నాకు తెలుసు. ఎందుకు మాకు డిస్కషన్ ముగిస్తానండి. ఈ ycp వాళ్ళు tdp వాళ్ళు నీచ రాజకీయాలు ఆపండి, దయచేసి ఆపండి. ఎందుకంటే ఒక వ్యక్తిని డబ్బుతో ఓడించడం కాదు, నిజాయితీగా వెళ్ళండి, నిజాయితీగా వెళ్ళండి, ఓట్లు అడగండి, ప్రజలు ఓట్లు వేస్తే గెలవండి, మేము కాదంటలేదు. నిజాయితీగా రాజకీయం చేయండి. ఈ లంగా రాజకీయాలు వద్దు, ఈ ఆడవాళ్ళలాగా గాజులు వేసుకున్న రాజకీయాలు వద్దు, ఏదో tdp కి మాకు అంటగట్టిన రాజకీయాలు. ఇది tdp వాళ్ళు కూడా చెప్తున్నాం, tdp వాళ్ళు కూడా చెప్తున్నాం. ఎవరైతే ఏ tdp నాయకుడు ఎదవ మాటలు మాట్లాడుతున్నాడో చీర కట్టుకో, చీర కట్టుకో, గాజులు వేసుకో, బొట్టు పెట్టుకో, వెళ్ళి అడుగు, మేము చేతకాని వాళ్ళమమ్మా, మగ పుట్టు పుట్టాం కానీ మేము డైరెక్ట్గా ఎన్నికల్లో గెలిచే సత్తా లేదు మాకు, ఇలా అబద్ధాలు చెప్పుకుని బతుకుతాం మేము అని ఓట్లు అడుక్కోండి, బాగుంటుంది. ycp వాళ్ళకి అలాగే ఓట్లు అడుక్కోండి, అబద్ధాలు చెప్పబోతుందని చెప్పేసి. నిజాయితీగా ఈ రోజు రాష్ట్రంలో నిజాయితీగా ఓటు అడుగుతుంది ఒక్క పార్టీ, janasena party. ప్రతి ఇంటికి వెళ్తున్నాం, అమ్మా మా జనసేన. ఈ రోజు రాష్ట్రంలో నిజాయితీగా ఓట్లు అడుగుతున్న పార్టీ కేవలం మా janasena party మాత్రమే. ప్రతి ఇంటికి వెళ్తున్నాం మేము, మా పార్టీ సిద్ధాంతాలు ఇవి, మా పార్టీ మేనిఫెస్టో ఇది, మేము ఈ పథకాలు పెడుతున్నాం, మా పార్టీ ఓటేయమంటున్నాం తప్పితే ఎక్కడా కూడా ycp పార్టీ ప్రస్థానం మేము తీస్తున్నాం, tdp పార్టీ ప్రస్థానం ఎందుకు, ఆ దళిత వాళ్ళు మాకెందుకు చెప్పండి. కానీ ఈ ycp వాళ్ళు వెళ్ళిపోయి ఓట్లు అడగ, ఈ ycp వాళ్ళు వెళ్ళి అమ్మ janasena పార్టీకి వేయమాకండి అమ్మా, janasena పార్టీకి వేయమాకండి అమ్మా, tdp ఇద్దరంట డబ్బడబ్బ అంట ఏమాకండి అమ్మా, మాకేయండి అమ్మా. tdp వాళ్ళు వెళ్ళి అమ్మా janasena పార్టీకి ఏమాకండి అమ్మా, మాకేయండి అమ్మా. వీళ్ళు మేము అడుగుతుంది ఏంటి, మా పార్టీకి ఓటే మేము అడుగుతున్నాం ఈ రోజున వెళ్ళి మా పార్టీకి ఏమంటున్నాము, మీరు గెలిచే భయం, గెలవలేక భయం పుట్టిపోయి జనసేనకి ఏమాక, జనసేన ఏమాకండి, జనసేనకి ఏమాకండి అంటున్నారు అంటేనే మాకు అర్థం, మీకు స్పష్టంగా అర్థమవుతుంది పోతుంది, janasena party గెలుస్తుంది కాబట్టి janasena పార్టీకి ఓటేద్ది అంటున్నారు. మేము ఎప్పుడు కూడా మా ఏ కార్యకర్త కూడా ఈ రోజు నాడు ఆ tdp కి వేయొద్దు, జనసేనకి ycp కి వేయద్దని చెప్పరు. అమ్మా మా జనసేన పార్టీకి ఓటేయండి, మా పార్టీ విధానాలు అని చెప్పి మేము వస్తున్నాం ఈ రోజు నాడు. అది అడగడం అంటే మేము ఎప్పుడో మేము నైతికంగా మేము విజయం సాధించాము. ఎప్పుడైతే జనసేన పార్టీకి ఓటేయద్దని మేము ప్రచారం చేస్తున్నారు గ్రామాల్లో, అప్పుడే మేము నైతిక విజయం సాధించేశాము. janasena party నైతిక విజయం సాధించింది. చూద్దాం మన ప్రజలు ఎలా నిర్ణయం తీసుకుంటారో, ప్రజల నాడు ఎలా ఉంటుందో, ఓటింగ్ ఎలా ఉంటుందో చూద్దాము. ఇక్కడ ఎవరు కూడా మనకి అది మన మన పోతులూరి మన వీరబ్రహ్మం గారి లాగా కాలజ్ఞానం చెప్పేవాళ్ళు లేరు ఇక్కడ. ఎవరి కాళ్ళ అంచనాల్లో ఊహల్లో అనుకోవడమే, ఒక ఇన్నొత్తాయి అన్నొత్తి ఇన్నొత్తాయి అని చెప్పేసి. ఇక ప్రజలు నిర్ణయించుకుంటారు ఎంత అనేది. ప్రజలు అమ్ముడు పోతారా మళ్ళీ డబ్బులు తీసుకుని, అలాగే ప్రలోభాలకు లొంగిపోతారా?
ఇప్పుడులాగానే వాళ్ళకి ఉంటాయి కదా, కులమనో మతమనో ప్రాంతమనో ఏదో ప్రలోభం, ఏదో రాజశేఖర రెడ్డి ఎప్పుడో వాళ్ళకి ఏదో చేశాడనో, ఏదో ఎన్టీఆర్ చేశాడనో, లేదా చంద్రబాబు నాయుడు ఈ మధ్యన 2000 పింఛను ఇచ్చాడనో, అటువంటి ప్రలోభాలు లొంగిపోయారు అనుకోండి, వాళ్ళకే ఓట్లు వేసుకోవచ్చు, లొంగకపోతే మనకేసుకోవచ్చు. అలాగే మార్పు కోరుకునే వాళ్ళకి చాలా మంది ఉన్నారు ఈ రోజు నాడు. మళ్ళీ 30% ఓట్లు janasena party కి సుమారుగా వస్తాయి అనుకున్నాం, 30 అటు ఇటుగా. అన్ని పార్టీలు అట్లా అలాగే వస్తాయండి, అన్ని పార్టీలు 30 అటు ఇటుగా వస్తాయి. అలాగే మేము అనుకుంటున్నాం ఈ రోజు నాడు. చూద్దాం మరి ఏం జరుగుతుంది అనేది.
Subscribe to our channel and press the bell icon for the latest updates.